Welcome to City99 TV. Srikakulam ప్రశాంతంగా, శాంతియుతంగా, నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించేందుకు పోలీసు యంత్రాంగం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరుగుతుందని విశాఖపట్నం రేంజ్ DIG VISHAL GUNNI తెలిపారు. శ్రీకాకుళం పోలీస్ జిల్లా కార్యాలయం మీడియాతో మాట్లాడుతూ ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో సమస్యాత్మక గ్రామాలను గుర్తించి అక్కడ అవసరమైన పోలీసు యంత్రాంగాన్ని వినియోగిస్తున్నామని, ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు.
8 చెక్పోస్టులు ఏర్పాటు చేయడం జరిగిందని, అక్రమ లిక్కర్, గంజాయి వంటి మాదక ద్రవ్యాలు, నగదు అక్రమంగా తరలిస్తే స్వాధీనం చేసుకోవడం జరుగుతుందని తెలిపారు. విశాఖపట్నం రేంజ్ ప్రాంతంలో మావోయిస్టులు ప్రాబల్యం ప్రాంతాలను గుర్తించమని, ఆ ప్రాంతంలో సెంట్రల్ టీంలు నిరంతర నిఘా కొనసాగుతుంది. గ్రామాల్లో గాని పట్టణ ప్రాంతాల్లో గాని ప్రజలకు ప్రలోభాలు పెట్టడం, సామాజిక మాధ్యమాల్లో ఎన్నికల నియమావళికి విరుద్ధంగా వ్యవహరించిన వారిపై కేసులు నమోదు చేయడం జరుగుతుందని తెలిపారు. రాజకీయ ఒత్తిడిలో ఉండకుండా ప్రజలు స్వేచ్ఛాయుతంగా ఎన్నికల్లో పాల్గొనే విధంగా చర్యలు చేపట్టామని, పీడీ యాక్ట్ అల్లర్లు సృష్టించేందుకు ప్రయత్నించే వారిని గ్రామ బహిష్కరణ కూడా చేస్తున్నామని, అందువల్ల ప్రతి ఒక్కరూ శాంతియుతంగా ప్రశాంతంగా ఎన్నికలు జరిపించుకునేందుకు ప్రజలు సహకరించాలని, ఎన్నికలు జరిపించేందుకు ప్రజలు సహకరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా SP GR Radhika, additional SP తదితరులు పాల్గొన్నారు.
పాటించాల్సింది ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్, ముంజాగ్రత్త క్రమలు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి డీటెయిల్డ్గా తెలియపరచడం జరిగింది. మీరందరూ చూస్తున్నారు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అదేవిధంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్ను రోజుకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ జారీ చేయడం జరుగుతుంది. అది క్షేత్రస్థాయిలో ప్రాపర్గా ఇంప్లిమెంట్ జరగాలని ప్రతి ఒక్కరికి స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. శ్రీకాకుళం కాకుండా మొత్తం ఆ రేంజ్లో చూస్తే ఓవరాల్గా అండి we have 100 FSTs, okay, and 12 SSTs ఉన్నాయి. చాలామంది కొంతవరకు క్యూఆర్టీస్ కూడా ఎస్టాబ్లిష్ చేయాలి, క్విక్ రెస్పాన్స్ టీమ్స్ 25 వరకు ఎస్టాబ్లిష్ చేశాము. శ్రీకాకుళం వరకు వస్తే టోటల్ 24 ఎఫ్ఎస్టీస్ ఉన్నాయి, 7 ఇంటర్ స్టేట్ చెక్ పోస్టులు ఉన్నాయి, 4 ఇంట్రా స్టేట్లు and within the state. So total 7 inter state check పోస్టులు ఉన్నాయి. ఈ చెక్ పోస్టులు కూడా it is all are integrated check post అనమాట. పోలీసే కాకుండా రెవెన్యూ అధికారులు కూడా ఉంటారు దీంట్లో, ఒక వీడియో టీం కూడా ఉంటుంది. ఏదైనా పట్టుకున్నప్పుడు వెంటనే దానికి రెస్పాండ్ అయ్యి FSTs will inform, the cases will be booked according to the model code of conduct violation and action will be taken and cases will be filed. So overall ఆ సీసీటీవీ కెమెరాస్ కూడా పెట్టించడానికి ఆల్రెడీ కలెక్టర్ గారు ఎలక్షన్ కమిషన్ పెట్టారు. సో ఆ సీసీటీవీస్ అయిన తర్వాత కూడా we will be alert and will ensure will take a good seizures కూడా జరుపుకోవాలని చెప్పడం జరిగింది. ఓకే, నో what అది ఇదే కదా, యా.
ఇది ఇప్పుడు కాదు సార్.
183 టోటల్గా మనం ఇప్పుడు టోటల్గా ఇప్పటికి ఐడెంటిఫై చేస్తాం 183.
ఓకే, 183. అచ్చా, అదే కదా డేట్. ఓకే, సో 183 విలేజెస్న ఇప్పుడు డీటెయిల్గా ఎస్పీ గారు దాని మీద ఒక ఎక్సర్సైజ్ చేసి 183 విలేజెస్న సమస్యాత్మకంగా దాన్ని పరిగణించి దాన్ని ఒక ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇలాంటి గ్రామంలో మనం ఏం చేస్తామంటే, ఇప్పుడు ఆల్రెడీ సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సెస్ వచ్చాయి కాబట్టి రెగ్యులర్గా అక్కడ ఫ్లాగ్ మార్చెస్ కానీ, బైండ్ ఓవర్స్ కానీ, అదేవిధంగా పాత రోజులో ఎలాంటివి జరిగాయి అంటే ఒఫెన్సెస్ జరిగాయి, అది ఏ స్థాయిలో ఏ స్టేజ్లో ఉంది, ఆ అఫెండర్స్ను కూడా మనము దృష్టి పెట్టడం జరుగుతుంది. ఇది కాకుండా overall cordon and search operations కూడా లాస్ట్ ఫ్యూ డేస్లో మన సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ వచ్చిన తర్వాత జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా సమస్యాత్మక గ్రామాలు అన్నప్పుడు దానికి స్కేల్ మనం ఇంక్రీజ్ చేస్తాము. అట్ the same time దాని మీద ఫోకస్ ఎక్కువ పెడతాము. అక్కడ regular visits by the senior officers, CI స్థాయి ఆఫీసర్స్ కానీ ఎస్డిపిఓలు కానీ విజిట్ చేస్తారు. In fact SPs also I have instructed them to visit some villages which are hyper sensitive. అదేవిధంగా they should give a confidence to every single public. ప్రజలకి ఆ ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలి. ప్రలోభాలకి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ కాకుండా ప్రశాంతమైన వాతావరణంలో మీరు వచ్చి భయభ్రాంతికి గురి కాకుండా free and frank election, free and feel free to come and vote అని ఒక క్లియర్ కాన్సెప్ట్ మెసేజ్ పబ్లిక్లో వెళ్ళాలి. సో ఆ కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ భాగంగా ఈ 183 విలేజెస్లో రూట్ మార్చెస్ కానీ, bind overs on old offenders కానీ ఇవన్నీ కూడా చేసుకోవడం జరుగుతుంది. So we are confident. The ఎస్పీలు చాలా చక్కగా చేస్తున్నారు. ఎస్పీస్ డీటెయిల్డ్గా మా రేంజ్లో ఉన్నటువంటి ఎస్పీస్, 5 ఎస్పీస్ చాలా గట్టిగా ఫోకస్ చేస్తున్నారు. I'm confident they will do a good job. Okay, next. అవును, ఆల్రెడీ సీజర్స్, యా, ఆల్రెడీ ఇది ఆల్మోస్ట్ 2 months పై నుంచి మనము చేస్తున్నాము.
ఉన్నాయి సార్. 3 మంత్స్గా చేస్తున్నాం సార్. డిసెంబర్ 26
Okay, it's not a new thing. So detailed మీకు లాస్ట్ 2 వీక్స్లో
ఇది టోటల్ డిసెంబర్లో చేసేసింది
జిల్లా స్థాయిలో ఎంత కావాలని నేను ఇప్పుడు మా పిఆర్ఓ వాళ్ళు డీటెయిల్డ్ సీజర్స్ ఎన్ని కేసులు పెట్టాము, ఎన్ని సీజర్స్ జరిగాయి, మా పిఆర్ఓ గారు ఇప్పుడు నెక్స్ట్ నేను టెలికాన్ఫరెన్స్ ఈ ప్రెస్ మీట్ తర్వాత we will give it to you. Okay, other than this if you want to ask me other than the data you let me you ask me, we will give it to you. Okay, so liquor కానీ, గాంజా కానీ, అన్అథరైజ్డ్ అన్అకౌంటెడ్ ఫర్ క్యాష్ కానీ ఇవన్నీ కూడా మా పిఆర్ఓ కానీ ఎస్బీ నుంచి we will give it to you. Okay, next అది ఉంది కదా మీ దగ్గర, we can print it out and we will give it to you.
ఉంది sir.
Policing ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా బూత్ క్యాప్చరింగ్ అవుతుందని తర్వాత లీడర్స్ అనేవాళ్ళు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు
లేదు సార్, that is
అంటే మీ పేరేంటి?
చేయడం జరుగుతుంది. మన జిల్లాలో కొన్ని చోట్ల జరిగాయని నాయుడు.
మీ పేరేంటి? నాయుడు గారు, ఇప్పుడు ఈ బూత్ క్యాప్చరింగ్ అనే కాన్సెప్ట్ లాస్ట్ 10 ఇయర్స్లో జరగట్లేదు. ఇక్కడ 10, 15 ఇయర్స్, 20 ఇయర్స్ అనొచ్చు. ఇవన్నీ కొన్ని నార్త్ ఇండియన్ స్టేట్స్లో ఈ పాతకాల్లో జరిగాయి. Here there should not be double voting or దొంగ ఓట్లు పడకుండా, మజల్ పవర్ వాడకుండా, ఫ్రీబీస్ are ప్రలోభాలకి ఇన్ఫ్లుయెన్స్ కాకుండా, సోషల్ మీడియాలో ఒకరికొకరు తిట్టుకోకుండా, చిన్న చిన్న వైలెన్స్ జరుగుతాయి, అవతల పార్టీ ఇవతల పార్టీ ఇరు వర్గాలు కొట్టుకోవడము, అలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు పోలీస్ వెంటనే రెస్పాండ్ అయ్యి దాని మీద యాక్షన్ తీసుకుని కేసులు పెడతాము. దాని మీద ఫోకస్ చేయాలి తప్ప ఈ వర్డ్ ఏది ఉంది బూత్ క్యాప్చరింగ్ అది పాత రోజుల వర్డ్స్ అవన్నీ.
అంటే జరిగారు సార్, టెక్కలి ఏరియాలో ఇలా జరిగిందని దువ్వాడ శ్రీను గారు అనేది కంప్లైంట్ చేశారు సార్. ఎన్నికల కమిషన్ వాళ్ళకి కూడా కంప్లైంట్ చేశారు కదా.
I don't know about that. Will verify it. Verify చేసి దాని ఏమైనా ఉంటే will take action. Very simple. If there is a complaint దానిగా డీటెయిల్డ్గా వెరిఫై చేస్తాము. If it's found to be true, a case will be booked and action taken. But as I said, it's a very North Indian, north of India's ఏది ఉంది అక్కడ చాలా జరిగేది. అది కూడా ఒక 15-20 years back.
ఇప్పుడు వెబ్ కాస్టింగ్ ఉంటుంది sir critical.
Yeah, additional SP గారు చాలా మంచి పాయింట్ చెప్పారు. ఇప్పుడు there is live web casting. ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు లైవ్గా కంట్రోల్ రూమ్లో Election Commission of India, state election కమిషన్కి లైవ్ వెళ్తున్నాయి కంట్రోల్ రూమ్స్కి.
All BLO
election observers వస్తారు, సెంట్రల్ ఎలక్షన్ అబ్జర్వర్స్ వస్తారు, ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ గారు వస్తారు. ఇవన్నీ ఉన్నప్పుడు అవన్నీ జరగవు. So that is what I want tell.
before TN Seshan
ఉండొచ్చు అప్పుడు పాత రోజులు అవన్నీ. సో దయచేసి అలాంటి వర్డ్స్ వాడకండి, లేనిపోని words. So we're here to ensure neutral elections, will do that.
ఈ.
Sir, ఈ వెహికల్ చెకింగ్స్ టైంలో కొందరు కానిస్టేబుల్స్ మీద కొన్ని ఆరోపణలు కూడా వస్తున్నాయి. అంటే వెహికల్ దిగండి అని చెప్పేసి గట్రా. అంటే వెహికల్ యాక్చువల్లీ దిగాలా సార్ లోపల ఉన్న వాళ్ళు? కార్ చెక్ చేస్తే చాలా, లేకపోతే వెహికల్ కూడా దిగాల్సి ఉంటుందా?
అన్నీ సీట్
ఎక్కడ?
చెక్ పోస్ట్ దగ్గర, check post vehicles checkings గట్రా అవుతాయి కదా.
Okay okay. If the police officer on duty feels it is important, అంటే దిగ్గి నేను కరెక్ట్గా చెక్ చేయగలుగుతాను, నాకు దీని మీద సందేహాలు ఉన్నాయి ఈ వాహనాల మీద, he is bound under the law to cooperate with the law enforcing authority.
get
Okay. At the same time ఇప్పుడే నేను ఎస్పీ గారు ఆ టీంకి చెప్పడం జరిగింది, ఎక్కడ కూడా దురుసుగా వ్యవహరించకుండా మంచిగా మాట్లాడుతూ లానా ఎన్ఫోర్స్ చేయమని ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ ముందు రివ్యూలో చెప్పడం జరిగింది.
seat కింద కూడా పనికొస్తారు.
I hope that answers your question. Yeah.
Seat కింద కూడా ఏమైనా ఉండొచ్చు.
డిక్కీలో ఏదైనా ఉంటే వాళ్ళ సమక్షంలో మనం చేస్తాం.
అంటే ఎస్పీ గారు అంటారు, సీట్ కిందన ఉండొచ్చు కదా, బానెట్ కింద ఉండొచ్చు, డిక్కీలో ఉండొచ్చు.
డిక్కీలోది వాళ్ళ సమక్షంలో చేస్తాము.
So as I told, the law enforcement officer is bound. He can ask for the passenger the car to, but as the law permits. మంచిగా మాట్లాడుతూ.
ఈ విశాఖ రేంజ్కి మన ఈ పారామెడికల్ టీమ్స్ ఎన్ని వచ్చుంటాయి టోటల్ రేంజ్?
పారామిలిటరీ సిఎఫ్ నాకు ఫోన్ ఏం చెప్తాను. టోటల్ 10 కంపెనీస్, 15 అనుకున్నా, 10, యా టోటల్ అండి. మనకి 10 కంపెనీస్ వచ్చాయి మనకి ఓవరాల్. అది బ్రేకప్ కూడా మీకు రేపు చెప్తాను నేను. అంటే వీళ్ళు ఇంకా రావాల్సిన అవసరం ఉంది, we'll tell you. It's not a problem, but we'll tell you. Yeah, okay. Next ఇంకా what all do you want the data? So you when you ask data to me, you know whatever data is there, I will provide the data within next 10 to 15 minutes. Enforcement కానీ, data regarding the deployment of forces, bind overs ఎంతమంది, ఇవన్నీ కూడా we will give you.
Bind over members.
Okay,
Sir, మా వైపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
చెప్పండి.
డిపార్ట్మెంట్ పరంగా వన్ సైడ్ కమ్యూనికేషన్ ఉంటుంది సార్ మాకు. ఇప్పుడు ఇది ఎన్నికల టైము దానివల్ల ఏ సార్ ఎందుకో గ్యాప్ వచ్చింది.
ఎందుకు టూ సైడ్ ఉండాలి కదా? రెండు టూ వైపు ఉండాలి, రెండు వైపు ఉండాలి కదా.
మరి గ్యాప్ అయితే ఉంది సార్, అది అందరికీ తెలిసిన విషయమే. బట్ ఎన్నికల టైము మేము డ్యూటీ చేయాల్సి ఉంటుంది.
యా,
ఈ కన్ఫ్యూజన్ మేము తప్పుడు సమాచారం కూడా ఇవ్వాల్సి ఉంటుంది సరైన కమ్యూనికేషన్ లేనప్పుడు.
ఓకే.
సో కొంచెం
మీ పిఆర్ఓ లేరా?
ఉన్నారు సార్.
కొంచెం sir, Weekly once press meet లాగా పెడితే బాగుంటుంది సార్.
SBR? ఓకే. మీ పేరేమన్నారు?
PR Srinivas from TV9 sir.
మీరు శ్రీనివాస్తో బాగా మాట్లాడలేదా? ఎందుకు శ్రీనివాస్ మీరు అలిగినట్లున్నారు? మావాడు బాగలేదా, చేయలేదే మేము?
అది ఒక శ్రీనివాస్ ఒపీనియన్ కాదు సార్, అందరూ ఒపీనియన్.
అందరూ ఒపీనియన్నా? దాన్ని నీతో అయినా ప్రాబ్లం ఉందా?
చెప్పండి.
ఎవరి మీద పీడీ యాక్ట్ ఏమైనా పెడుతున్నారా?
అంటే గతంలో ఎలక్షన్ అయ్యేటప్పుడు గొడవలు అయ్యే ప్రాంతాల్లో ఆ గతంలో
గతంలో ఏమైనా ఎలక్షన్ అయినప్పుడు గొడవలు అయ్యాయి.
The okay, see, PD act రెగ్యులర్గా చేసినటువంటి ఒఫెన్సెస్, మల్టిపుల్ ఒఫెన్సెస్ ఉంటే, గతం 6 మంత్స్ నుంచి మల్టిపుల్ కేసెస్లో ఇన్వాల్వ్ ఉంటే.
గొడవలు